వి రామారావు గారు మా గురువు గారు, హైదరాబాద్ నుంచి గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఐదు సార్లు గెలిచారు. ఆయనకు ఓటమి అనేది లేదు. ఆ రకంగా బీజేపీ కానీ అంతకుముందు జనసంఘ్ కానీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అన్ని సీట్లు బీజేపీ గెలిచింది తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా. రాయలసీమ నుంచి డిఎస్పి రెడ్డి గారు, హైదరాబాద్ నుంచి వి రామారావు గారు, ఇక్కడ నుంచి ఎల్ఎస్ రాజు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, కృష్ణా గుంటూరు విజయవాడకి వెళ్తే జూపూడి యజ్ఞనారాయణ గారు, మరి విశాఖపట్నం శ్రీకాకుళం విజయనగరం వెళ్తే పివి చలపతిరావు గారు, రాయలసీమకి వెళ్తే డూర సూర్యప్రకాష్ రెడ్డి గారు, చిత్తూరు ప్రకాశంకి వెళ్తే పిడతల రంగారెడ్డి గారు. ఈ రకంగా మొత్తం గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ అన్న కూడా మొత్తం గెలిచేవాళ్ళు. ఎందుకంటే విద్యావంతులు దేశం గురించి ఆలోచన చేస్తారు, నిస్వార్థంగా ఆలోచన చేస్తారు, దేశ భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తారు. మంచి వ్యక్తులు ఉండాలి, మంచి సాంప్రదాయాలు ఉండాలి, మన సంస్కృతి పరిరక్షించాలి అనే దృక్పథంతో పట్టభద్రులందరూ కూడా బీజేపీ కోటేసేవారు. హైదరాబాద్లో పోటీ చేసినటువంటి మా రామారావు గారు ఎలక్షన్స్లో ఖర్చు ఎంత తెలుసా? మూడున్నర లక్షలు. మూడున్నర లక్షలతోటి హైదరాబాదు, రంగారెడ్డి, మహబూబ్నగర్లో ప్రచారం చేసి ఆయన ఎమ్మెల్సీ అయ్యాడు. ఇంకా కొన్ని జిల్లాలలో పోతే పట్టభద్రులే డబ్బులు ఇచ్చేటోళ్ళు ఆ కాలంలో. వాళ్ళు ఒక రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు ఇచ్చి వీళ్ళని అభ్యర్థులుగా ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఉండేది. ఆ రకంగా ఒక మంచి సాంప్రదాయం ఈ యొక్క పట్టభద్రుల్లో కానీ టీచర్లో ఉండేది. కానీ టీచర్ ఎలక్షన్స్లో గెలిచినటువంటి వాళ్ళు ఎంత బాగా మాట్లాడమంటే, నేను రామారావు గారితో కౌన్సిల్లో పోయాను. చైర్మన్ ఛాంబర్ అని ఉంటుంది, అందులో కూర్చుని పెడితే ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. మిగతాదైతే గంట తర్వాత చేంజ్ చేస్తుంటారు, కౌన్సిల్లో కానీ అసెంబ్లీలో కానీ పార్లమెంట్ కానీ. మా రామారావు గారు చైర్మన్ ఛాంబర్లో కూర్చొని పెట్టాను నన్ను. ఆయనతో పోతుంటే నేను టైంకి పోతుంటే ఆయన వెళ్ళే టైంకు ఆయన దగ్గరికి వెళ్తే తీసుకుపోయేవాడు, కూర్చుని పెట్టాడు. ఆ రోజు నేను వెళ్ళిన ప్రతిసారి కూడా చూసేవాడిని, వివరాలు కూడా తెలుసు. టీచర్స్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు సారీ ఎమ్మెల్సీలు శాసన మండలిలో ఉంటారన్న భయంతో ఆ మంత్రులు ప్రశ్న జవాబులు చెప్పేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వచ్చేవాళ్ళు. వీళ్ళు ఏ రకంగా ఏమడుగుతారో అని ఒక భయము. శాసనసభలో భయపడేవాళ్ళు కాదు, శాసన మండలిలో భయపడేవాళ్ళు మంత్రులు. ఆ రోజు మాణిక్యాలరావు కానీ, బాలకృష్ణమ్మ గారు కానీ, హనుమంతరావు గారు కానీ టీచర్స్ నుంచి ఎమ్మెల్సీలు అయిన వారు ప్రభుత్వాన్ని చీల్చి చెండాడేవాళ్ళు, గజగజలాడేవారు మంత్రులు. కానీ ఈరోజు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎందుకు ఆ పరిస్థితి లేదు? నేను రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు కూడా చూసేవాను.